ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడి మనవరాలు కాలజ్ఞానం రాసిన గృహ దగ్గర ఎదురుగానే చెట్టు ఒకటి ఉంది.
మే ఏమది గోము అజ్జుడు కోతులు ఎటొచ్చినాయో?
ఇక్కడ శూలం ఒకటి ఉంది. ఇక్కడ ఏదైనా అనుకుంటే జరుగుతాయంట. ఈ గృహ లోపలికి వెళ్ళే మార్గం. ఇక్కడ దేవత ఇక్కడ కాలజ్ఞానం రాసింది.
సాయి గియ్యి ఎందు
ఇక్కడ ఈ గృహ లోపలికి వెళ్ళేది. ఈ గృహ లోపల ఒక ఫిఫ్టీ మీటర్స్ ఉండొచ్చు, థర్టీ నుంచి ఫిఫ్టీ మీటర్స్ వరకు ఉండొచ్చు. ఇది లోపల వెళ్ళాలా. గృహకు బయట ఇక్కడ తులసి చెట్టు ఉండేది. ఇక్కడ తులసి చెట్టు ఉంది. ఇక్కడ శూలం ఉంది. ఇక్కడ ముడుపులు కడతారు పిల్లలు పుట్టిన వాళ్ళకు. ఎవరికన్నా పిల్లలు పుట్టాలంటే మొక్కునేది అమ్మవారికి ఇక్కడ కట్టిపోతారు. ఇక్కడ కోతులు ఉన్నాయి. ఇక్కడ కోతులకు అరటికాయలు లేవు, ఎవడు ప్రసాదం వీడికి తీసుకురాలేదు.
పోదాం మనం ఆడికి పోదాం. పీ, పాప
ఇక్కడ చూస్తే ఇక్కడ కోతులు ఉన్నాయి. కోతులు అరటికాయలు లేవు. ఈసారి మీరు వచ్చేటప్పుడు అట్టి కోతులకి అరటికాయలు తీసుకురండి.
చూడు కోతులు.
ఈ ఈశ్వరీదేవి అమ్మవారి గృహ దగ్గరికి.